Hello friends, good morning. మా ఆయన నిన్న ఒకటి బుక్ చేశారండి 4 డేస్ బ్యాక్. నిన్న వచ్చింది నా కోసం అనమాట. అంటే ఎండలుగా ఉన్నాయి కదా, మిషన్ మీద గాలి అనేది రావట్లేదు అనమాట. ఫ్యాన్ పెట్టాననుకోండి బట్టలన్నీ ఎగిరిపోతున్నాయి, అంటే మనం కుడుతున్న బట్టలన్నీ ఎగిరిపోతున్నాయి. అలా అని చెప్పేసి తక్కువలో పెడితే చెమటలు కారిపోతున్నాయి. మొన్నటి వరకు ఫుల్ హీట్గా ఉంది కదా, ఈ మధ్యన ఒక 2 రోజుల నుంచి మాత్రమే వర్షాలు పడ్డాయి కాబట్టి కొద్దిగా అంత హీట్ లేదు, కానీ అంతకంటే ముందు ఫుల్ హీట్ ఉంది కదా. అసలు ఒకసారి చూశారు నన్ను, ఫ్యాన్ వేసుకోవచ్చు కదా అంతలా చెమటలు కారిపోతున్నాయి అంటే, ఫ్యాన్ వేసుకుంటే ఇవి బ్లౌజులు ఎగిరిపోతున్నాయి, కుట్టడానికి చిరాకు వస్తుంది అని చెప్తే సరే అని చెప్పేసి ఆన్లైన్లో ఏదో ఫ్యాన్ ఉంటుందంట, మినీ ఫ్యాను, అమెజాన్లో బుక్ చేశారండి. చూడండి, ఇదైతే వర్కౌట్ అవ్వలేదు. మెడకు పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నాను, బరువుగా ఉంది, పైగా నాకు ఎందుకు అంతగా నచ్చలేదు. గాలి కూడా అంత ఇదిగా ఏం వేయట్లేదండి. వాళ్ళ రివ్యూ ప్రకారం చూస్తే అంత ఇదిగా ఏం లేదు, ఇంకా బాగాలేదనిపించింది. చాలాసేపు ట్రై చేశారు, స్పీడ్ పెట్టడానికి కూడా ట్రై చేశారు, కానీ ఏదో మెడకి పాము వేసుకున్నట్టే ఉంది. నాకైతే చిరాకు వచ్చింది, నాకేం వద్దు అని చెప్పాను. ఇంకా రిటర్న్ అయితే పెట్టేశారు. ఇది వచ్చేసి 799 అండి, 800 పడింది. మంచి క్వాలిటీయే, బ్రాండెడ్ బుక్ చేస్తారు. ఏది బుక్ చేసినా కూడా లోకల్ బుక్ చేయరనమాట, ఏదైనా సరే బ్రాండెడ్ బుక్ చేస్తారు. ఇంక ఇలా పెట్టుకోవాలి. అయితే నాకైతే నెక్ దగ్గరికి వస్తుంది కానీ గాలి బరువుగా ఉంది బాగా, నాకు కన్వీనియంట్గా లేదు, ఇంకా వద్దని చెప్పాను అనమాట. ఇంకా మా వారు కూడా ట్రై చేస్తే అంత గాలి ఏమి ఇదిగా రావట్లేదు అన్నారు. నేను కూడా ట్రై చేశాను, ఏదో నార్మల్గా వస్తుంది అంతే. 800 పెట్టి కొన్నా కూడా అంత నాకైతే సాటిస్ఫై లేదు. ఇలా పెట్టినా కూడా రావట్లేదు అంత, ఆయన కూడా నచ్చలేదనమాట. ఏం వద్దులే అని రిటర్న్ అయితే పెట్టేశాము. నెక్ ఫ్యాన్ అంటారు దీన్ని, గాలి వస్తుంది అనమాట నెక్ దగ్గర. ఇంకా ఫ్యాన్ ఎగిరిపోవటాలు అవి కిచెన్లో కూడా బాగా వేడి చేస్తుందండి, అసలు ఉండలేకపోతున్నాను. బాగుంటుందని బుక్ చేశారు కానీ బాగాలేదని చెప్పేసి మళ్ళీ రిటర్న్ పెట్టేశాము నిన్న. చాలాసార్లు ట్రై చేశాము, అటు ఇటు తిప్పి ఫ్యాన్ ఎక్కువ పెట్టి అన్నీ ట్రై చేసినా కూడా రాలేదు. ఇంకా మళ్ళీ మా ఓడికి పెట్టాము, వాడికి అసలే రావట్లేదు, కింద దాకా వచ్చేసింది. అది కింద దాకా వచ్చింది, నెక్ దగ్గర కరెక్ట్గా రావాలి. నాకు కూడా నెక్ కిందకు వచ్చేసింది, కరెక్ట్ నెక్ దగ్గరకు రాలేదు, అంటే రౌండ్ అనేది సరిపోలేదన్నమాట. నాకు పెట్టారు, నేను చూశాను, ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా అంత ఇదిగా ఏం లేదు, వేస్ట్ అనిపించింది. కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి కానీ మనకి సెట్ కావండి. ఇంకో అక్కడ స్పీడ్ పెంచుకోవచ్చు, అయినా సరే ఏం గాలి రావట్లేదు, వేస్ట్ అంటున్నారు ఈయన. ఇలాగ గాలి కూడా రావట్లేదు అసలు.
ఇంకా రిటర్న్ ఇచ్చేసేయండి, ఏం బాగాలేదు ప్రోడక్ట్ కూడా. మనకి సెట్ కాలేదు, కొంచెం హైట్ ఉండాలేమో. నాకైతే నెక్ కిందకు వచ్చేసింది బాగా, అంటే రౌండ్ అనేది నా నెక్ రౌండ్కి సెట్ కాలేదనమాట. ఇంకా రిటర్న్ పెట్టేశాము. ఇది నైట్ 4 days back book చేశారనమాట. ఫైనల్గా నాకు ఏమనిపించిందంటే నా మీషోనే బెస్ట్ అనిపించింది. ఆ మీషోలో రీజనబుల్ కాస్ట్ ఉంటుంది, ఏది బుక్ చేసినా కూడా సక్సెస్ అయ్యిందండి, ఎప్పుడు కూడా ఏది ఫెయిల్ అవ్వలేదు. ఈ అమెజాన్లోనే మోస్ట్లీ ఎక్కువ ఫెయిల్ అవుతాయి. కాస్ట్ కూడా ఏం అంత ఇదిగా ఏమి ఉండదు రీజనబుల్గా. మీషోలో అయితే నేను ఎన్ని బుక్ చేసుకున్నానో, మొన్న కూడా డబ్బాలు బుక్ చేసుకున్నాను కదా, అది బాగుంది, డ్రెస్సులు బాగుంటాయి, అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్. కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అంటే వాళ్ళకి ఓన్ ట్రావెల్ ఉండదన్నమాట, అది ఎక్కడి నుంచో రావాలి, స్టెప్ బై స్టెప్ రావాలి, లేట్ అవుతుంది. ఇంకో నెక్ ఫ్యాన్ నెక్కి పెట్టుకుంటే మనకి గాలి వస్తుంది. ఇంకా రిటర్న్ పెట్టేద్దామని చెప్పేసి ఇంకా పెట్టేశారు. ఇది కూడా చైనా ప్రోడక్ట్ ఏమో, ఒక లాంగ్వేజ్ అలాగే ఉంది కదా. ఇంకా నిన్న మళ్ళీ కట్ వర్క్ అండి, చూడండి ఎంత బాగా వచ్చేసిందో కట్ వర్క్ అనేది. నిన్న మళ్ళీ కట్ వర్క్ కుట్టాను. మళ్ళీ ఇంకొక లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఆ లైనింగ్ బ్లౌజ్ హెమ్మింగ్కి ఇచ్చాను, అది ఇది రెండు కుట్టాను. పఫ్ వచ్చింది. ఈ వీడియో కూడా పోస్ట్ చేశానండి, పఫ్కి సంబంధించిన వీడియో, ఆ నెక్కి సంబంధించిన వీడియో ఇంకా పోస్ట్ చేయాలి. చాలా బాగా వచ్చింది చూసారా. పైపింగ్ వేద్దాం అనుకున్నాను, ఒక సిస్టర్ అడిగారన్నమాట పైపింగ్ వేయచ్చు కదా, కానీ అబ్బాయి దీనికే బోల్ టైం పట్టింది, కావాలంటే మీకు స్పెషల్గా ఒక వీడియో తీస్తానులే సిస్టర్ అని చెప్పాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగుంది. వెనకాల చూడండి ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ నీట్గా వచ్చింది. ఐరన్ చేశానండి, ఐరన్ చేస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. కొన్ని కొన్ని ముడతలున్నా కూడా కవర్ అయిపోతుంది. కట్స్ దగ్గర ఐరన్ చేయాలి. ఫ్రంట్ వచ్చేసి మంచి రౌండ్గా కావాలి అన్నారు, ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ చూడండి. కట్ చేయకుండా నార్మల్గా కుట్టేయడమే. నిన్న కుట్టాను, ఒక నార్మల్ బ్లౌజ్ కుట్టాను, లైనింగ్ బ్లౌజు, ఇది ఒకటి కుట్టాను. మిగతా అన్నీ కూడా వీడియోస్. సో నా మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా వారు పొద్దున్న ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఊరు వెళ్తారంట ఓటు కోసము. ఎలాగో మండే వచ్చింది కదా, రేపు సాటర్డే కదా, ఈరోజు నైట్ ఎక్కితే సాటర్డే సండే మండే ఉండి మండే నైట్ అయినా ఎక్కుతాను, ట్యూస్డే అయినా ఎక్కుతానని అంటున్నారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఎక్కితే నైట్ ఎక్కేస్తారేమో. ఓటు వేయటానికి వెళ్తున్నారండి. ఇక్కడ ఉన్నాయి ఓటు. మా వాటికి ఏంటంటే ఇంటికి వెళ్దామని, ఇంకా పేరెంట్స్ కూడా చూసినట్టు ఉంటుంది కదా. అయినా వడియాలు అవన్నీ పెట్టారంటండి, అవన్నీ తీసుకెళ్ళమని ఫోన్ల మీద ఫోన్లు, వడియాలు కారం అవన్నీ ఉన్నాయి తీసుకెళ్ళమని. అందుకని ఇంకా ఓటు ఎలాగో ఉంది కదా వెళ్ళొస్తానని చెప్పారు. ఇంకా మార్నింగ్ వెళ్ళిపోయారు అనమాట. అందుకని టీ ఏం కాయలేదు.
ఇప్పుడు వచ్చేసి ట్రైన్ ఎక్కేస్తా. స్పెషల్ ట్రైన్ అంట కదా, ఏదో స్పెషల్ ట్రైన్ వేశారు ఓటు కోసం అని చెప్పేసి టికెట్లు దొరికాయండి. నేను వేసేస్తాను ఇక్కడ, నేను ఒక్కదాన్ని వెళ్ళి వేసేస్తాను. ఇక్కడ ఆల్రెడీ తెలంగాణ ఓట్లన్నీ అయిపోయినాయి. ఇది సెంట్రల్, అక్కడైతే ఏపీ సెంట్రల్ రెండు ఒకేసారి. మన ఛానల్ ఒక సిస్టర్ కామెంట్ చేశారండి, అక్క మీరు వైఎస్ఆర్పీకే వేయండి అక్క ఓటు అని. మాది తెలంగాణ అండి, అయిపోయింది ఓట్లు అయ్యి. ఇంకో సేమే కాద్దామని చెప్పేసి నిన్న పాలు అలాగే ఉన్నాయండి, మర్చిపోయాను కాయటము. పగిలిపోతాయేమో అని భయపడ్డాను కానీ పగలలేదు, అంటే విరిగిపోతాయని భయపడ్డాను. ఇంకా సేమే చేసేయచ్చు. చిన్నోడుకి చాలా ఇష్టం అనమాట సేమియా, కానీ ఎక్కువ తింటే జలుబు అది కఫ్ పట్టేస్తుంది. నేను అందుకని స్వీట్లు ఎక్కువ వండను, చిన్న ఆయన కోసం వండను. ఇలా కలుపుతూ ఉంటే గడ్డలు కట్టవు. పాలన్నీ మరిగిపోయిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసిన అవేనండి పలుకులు, నేను డీమార్ట్లో ఒకసారి తెచ్చి పెట్టుకున్నాను. ఇది సేమియాకి, స్వీట్ సేమియాకే బాగుంటుంది, ఉప్మాకి బాగోట్లేదు. ఉప్మాకి పచ్చివి తెచ్చి ఏపి వండితేనే బాగుంటుంది, సేమియాకైతే ఇవి బాగుంటున్నాయి. అందుకని 2 ప్యాకెట్లు తెచ్చిపెట్టుకున్నా. అట్లు వేసుకుంటున్నాం మేమైతే, ముగ్గురమే ఇద్దరమే కదా, 3 అట్లు వేసుకుంటే సరిపోతుంది. నాకు 2 వాడికి 1. వంట కూడా చేయలేదండి పొద్దున, అక్కడే తినేస్తా అన్నారు. తినేయమని చెప్పా, మళ్ళీ పొద్దున్నే లేవ్వాలని. ఇంకా పిల్లలు స్కూల్ లేకపోతే ఆటోమేటిక్గా బద్ధకం వచ్చేస్తుందండి. ఇంకా వాళ్ళకి స్కూల్ ఉందంటే కొంచెం ఫాస్ట్గా లేస్తాం, ఫాస్ట్గా పనులు అయిపోతాయి కదా. ఈ స్కూల్ అయిపోతే కూల్గా జరుగుతుంది పని అంతా కూడా. ఇంకా నేను కూడా చాలా కూల్గా చేసుకుంటున్నానండి. అది మిషన్ ఒకటి వచ్చింది కదా, నేను ఎంత భయపడిపోయానో, మిషన్ వచ్చింది కదా ఏమైనా డబ్బు పిచ్చి పట్టేస్తుందేమో, అంత రేటు పెట్టి కొన్నాను, పడి పడి కుట్టేస్తానేమో నేను ఏమన్నా అని ఎంత భయపడ్డానో. అదేమీ లేదు, ఇంకా చాలా కూల్గా ఉన్నాను. ఎందుకంటే ఎంత మనం ఆ 2 జాకెట్లు కుట్టడానికి నేను చాలా టెన్షన్ పడేదాన్ని అనమాట. ఆ మిషన్ సౌండ్కి కొద్దిగా ఎంతైనా ఇరిటేట్గా అనిపించేది. ఇదేంటంటే స్మూత్గా వెళ్ళిపోతుంది. ఇంకా ఫస్ట్లో నన్ను చాలా ఇబ్బంది పెట్టేసిందండి, ఎందుకు తీసుకున్నాను అనిపించింది. కానీ తర్వాత తర్వాత చాలా సాఫ్ట్గా వెళ్ళిపోయేసరికి అసలు కుట్టినట్టే ఉండదు. నేను కట్ వర్క్ కుట్టానా, స్టార్టింగ్లో కట్ వర్క్ కుట్టినప్పుడు మిషన్ మీద ఎంత విసుగొచ్చిందో, ఇప్పుడు ఎంత ఈజీగా అయిపోయిందో. మళ్ళీ లైనింగ్ బ్లౌజ్ కట్ చేసి కుట్టాను, కట్ వర్క్ కట్ చేసి కుట్టాను. అంతా 2 బ్లౌజులు ఈజీగా అయిపోయినాయి నాకు. ఆ 2 బ్లౌజులు కుట్టడానికి నేను ఎంత ఇబ్బంది పడేదానో పిల్లలు స్కూల్ లేనప్పుడు. ఇప్పుడు పిల్లలకి స్కూలు లేకపోయినా కూడా నేను 2 బ్లౌజులు ఈజీగా కుట్టగలుగుతున్నాను. నా టార్గెట్ 2 బ్లౌజులు అండి, వీడియోస్ అంతే. నేను కొంచెం టెన్షన్ పడ్డాను కానీ మళ్ళీ ఏమైనా డబ్బు పిచ్చి పడుతుందేమో అని. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే అలాంటి కొన్నప్పుడు కొంచెం దానికి తగ్గట్టే కష్టపడాలి, ఎక్కువ కుట్టుకోవాలి అమౌంట్ అని. నేను ఎక్కువ కుట్టడానికి డబ్బుల కోసం తీసుకోలేదు. మెయిన్ వచ్చేసి కొద్దిగా కూల్గా వర్క్ అవుతుంది. నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి కొనుక్కున్నాను. అది మెయిన్ చెప్పాలనుకుంది ఏంటంటే నా దగ్గర మనీ ఉంది కాబట్టి కొనుక్కున్నాను. పైగా పాత మిషను స్పాట్లో వెళ్ళింది కాబట్టి కొనుక్కున్నాను.
యాక్చువల్గా అయితే మా అమ్మ అనమాట ఫస్ట్ పాత మిషన్ అమ్మేసి తర్వాత కొత్త మిషన్ కొనుక్కుంది. కానీ అంత తొందరగా పాత మిషన్ అమ్మరు కదా, అది అమ్ముడు పోదు కదా అని. అది మంచి కండిషన్లో ఉందండి. మీరు చూసారు కదా ఎంత మంచి నీట్ ఫినిషింగ్ వస్తుందో. అలా చెప్తే ఎవరికి అర్థం కాదు కదా, పాత మిషన్ అంటే పాత మిషనే అంటారు. ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చింది. అవన్నీ కూడా నేను రిపేర్లు చేయించుకున్నాను. మళ్ళీ అన్ని పార్ట్స్ కూడా కొత్త వేయించుకున్నాను. ఎందుకంటే వర్క్ చేస్తున్నాం కదా, కండిషన్లో ఉండాలని చెప్పేసి చూపించి మరీ రిపేర్ వాళ్ళకి చూపించి మరీ అన్నీ చేంజ్ చేయించుకున్నాను. బాగానే ఖర్చు పెట్టాను అంతా కూడా. సో 4000 చెప్పానండి, 4000కి తీసేసుకున్నారు. బాగుంది కండిషన్, ఎందుకంటే నా కస్టమరే చూస్తుంది కదా నా బ్లౌజులు. నేను చెప్పానమాట, చూసావు కదా బ్లౌజులు అనేవి ఎంత బాగా వస్తుందో, పైపింగ్ కూడా చాలా బాగా వస్తుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. అవన్నీ చూడడానికి పాత మిషనే కానీ లోపల పార్ట్స్ అన్నీ కూడా కొత్త కొత్త వేయించుకున్నాను. నేను ఇవ్వను కొంచెం కూడా తక్కువకి. అది నాకు చాలా లక్కీ మిషన్ అని చెప్పుకోవాలి. ఆ మిషన్ కొన్న తర్వాతే నాకు మంచి పేరు కూడా వచ్చింది అని చెప్పాను అనమాట. ఇంకా తను 4000 తీసేసుకుంది వెంటనే స్పాట్లో. అది అయిపోగానే ఇంకా కొత్త మిషన్ తెచ్చేసుకున్నా. సో కొంచెం బాధపడ్డాను పాత మిషన్ వెళ్ళిపోయినందుకు. మా వారు కూడా కొంచెం నన్ను చూసి ఫీల్ అయ్యారనమాట, నువ్వు ఇంతగా ఫీల్ అవుతున్నావు, మన దగ్గర ప్లేస్ లేదు, లేకపోతే పక్కనే పెట్టుకునే వాళ్ళం మా మిషన్ని అని, నా బాధ చూడలేక. కానీ ఇప్పుడు ఇది కూడా అలవాటు అయిపోయిందిలేండి, మెల్లగా అది కూడా మర్చిపోతున్నాం. ఫస్ట్ పాత మిషన్ ఉండేది, అది నార్మల్ మిషన్ అనమాట, చిన్న మిషను. అది దాన్ని కూడా పంపించేసేటప్పుడు కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ఆ మిషన్తోనే కదా టైలరింగ్ స్టార్ట్ చేసింది. అది కొంచెం బాధపడ్డాను, తర్వాత మర్చిపోయాను. తర్వాత స్లోగా ఇది కూడా మర్చిపోతానేమో. ఎంతైనా కొన్ని కొన్ని రిలేషన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయండి. బంధం అనేది అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా బాధేస్తుంది అనమాట. ఆ వస్తువులైనా సరే మనుషులైనా సరే ఏదైనా. ఇంకా మొత్తం ఫైనల్గా అయితే ఇది నాకు సెట్ అయిపోయిందిలేండి. కుట్టే ఒక బ్లౌజ్ అయినా కూడా అసలు విసుగు అనేది రావట్లేదు, మంచి స్మూత్గా వెళ్ళిపోతుంది. నాకు ఎగ్ కర్రీ కూడా అయిపోయింది, కరెంటు లేదనమాట, అందుకనే మీకు కలర్ కనిపించట్లేదు. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే మాత్రం లైక్ చేయండి.